భారతదేశం మీద ద్వేషంతోటో మరి లేకపోతే కోపంతోటో మొత్తానికి పాకిస్తాన్కి దగ్గరైనటువంటి అమెరికాకి పాకిస్తాను షాకులు ఇస్తుంది, పాకిస్తాన్ ఏమొచ్చేసి అమెరికాకి షాకులు ఇస్తుంది. కానీ ఈ రోజు పాకిస్తాన్కి అమెరికా చాలా భారీ షాక్ ఇచ్చింది. అది కూడా ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలోనే షాక్ ఇచ్చింది. ఇంతకుముందు ఇదే అమెరికా లిబరేషన్ ఆర్మీ ఉంది కదా, బలోచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ, దీన్ని ఉగ్రవాద సంస్థగా గుర్తించాలని ప్రకటన చేసింది. ఇది విదేశీ ఉగ్రవాద సంస్థగా ఉంది అని ప్రకటన చేసినటువంటి అదే అమెరికా ఈ రోజు ఐరాస భద్రతా మండలిలో చైనా, పాకిస్తాన్ కలిసి ఈ BLA Balochistan liberation army ఒక ఉగ్రవాద సంస్థ, కనీసం దాన్ని ఇంటర్నేషనల్ ఉగ్రవాద సంస్థగా, అంటే ఇంటర్నేషనల్ టెర్రరిస్ట్ కంపెనీ కాకపోయినా ఒక ఉగ్రవాద సంస్థగా గుర్తించాలి అని ఐక్యరాజ్య సమితి మండలిలో తీర్మానం చేస్తే దీన్ని USA అడ్డుకుంది, అమెరికానే సాక్షాత్ అడ్డుకుంది. దీంతో పాటు ఫ్రాన్సు, యూకే రెండు కూడా సపోర్ట్ చేశాయి అమెరికాకి. ఈ మూడు దేశాలు ఇప్పుడు బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ ఉగ్రవాద సంస్థ అనడానికి సరైనటువంటి ఆధారాలు లేవు. తన ప్రాంతం కోసము, తన దేశం కోసము తను ప్రయత్నాలు చేస్తుంది తప్ప ఎక్కడా కూడా ఇది ఉగ్రవాది అనడానికి ఎటువంటి ఆధారాలు లేవు అని ఇప్పుడు ఈ మూడు దేశాలు ప్రతిపాదించాయి. అసలు విచిత్రం ఏంటంటే అమెరికానే ఇంతకుముందు ప్రకటన చేసింది బలోచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ ఉగ్రవాద సంస్థ, విదేశీ ఉగ్రవాద సంస్థ అని పెట్టింది. దానికి ఇప్పుడు అడ్డుపడింది పూర్తిగా. దాంతో ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి రాయబారి ఎవరైతే ఉన్నారో, అమెరికా రాయబారి ఆసిమ్ ఇఫ్తికార్ ఉన్నారు కదా అక్కడ భద్రతా మండలిలో, ఆయన అంటున్నాడు ఆఫ్ఘనిస్తాన్ వేదికగా ఈ తాలిబాన్ అలాగే మరికొన్ని 60 ఉగ్రవాద సంస్థలు సీమాంతర ఉగ్రవాదానికి పాల్పడుతున్నాయి, వీటన్నింటినీ కూడా ఉగ్రవాద సంస్థలుగా గుర్తించబడాలి. ముఖ్యంగా BLA Balochistan liberation army అంతర్జాతీయ ఉగ్రవాద సంస్థగా దానికి ముద్ర వేయాలి. అలా ముద్ర వేస్తే ఈ బలోచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ యొక్క పోరాటం అంతా కూడా వృధా అయిపోతుంది. తద్వారా బలోచిస్తాన్ సపరేట్గా ఒక దేశం అవ్వదు ఎప్పటికీ కూడా. ఇప్పటికే పాకిస్తాన్ మీద విరుచుకుపడుతుంది ఈ బలోచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి ఖనిజ సంపద మొత్తం దోచుకుపోతుంది పాకిస్తాన్. కానీ ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడం లేదు, సొంత ప్రాంతాన్ని అభివృద్ధి చేయనటువంటి పాకిస్తాన్ అది. ఇక్కడ ఉన్నటువంటి ముస్లిమ్స్ అందరూ కూడా ఒక గిరిజన ప్రాంతానికి చెందినటువంటి ముస్లిమ్స్, వీళ్ళని వివక్షతో చూస్తుంది. కానీ ఇక్కడ ఉన్నటువంటి సంపదను తీసుకుపోతుంది. అందుకే దాన్ని లిబరేషన్ ఆర్మీ అడ్డుకుంటుంది. కానీ ఇప్పుడు పాకిస్తాన్ ఏం చేసింది, ఇక్కడ ఉన్నటువంటి ఖనిజ సంపదని చైనాకి అమెరికాకి అమ్మడానికి చూస్తుంది. ఇప్పటికే ఒప్పందాలు అయిపోయాయి. కానీ ఈ ఒప్పందం విషయంలో మాత్రం ఇటు అమెరికా ఒప్పందం చేసుకుంది, అటు చైనా ఒప్పందం చేసుకుంది. ఈ రెండు దేశాలకి పడదు, కానీ పాకిస్తాన్ మధ్యలో ఉంది. ఈ విధంగా రెండు దేశాలని సపరేట్గా ఏర్పాటు చేసుకుని రెండు దేశాలతో వ్యాపారం చేస్తున్నటువంటి పాకిస్తాన్కి ఇప్పుడు అమెరికా భారీ షాక్ ఇచ్చింది. అసలు అమెరికా యొక్క పద్ధతి ఇప్పుడు దీనికి అర్థం కాదు. నేను చైనాతో కలిసి ఈ ప్రతిపాదన చేశానని వద్దన్నదా, లేకపోతే బలూచిస్తాన్ లిబరేషన్ పూర్తిగా ఉగ్రవాద సంస్థ అంటే రేపు మళ్ళీ పాకిస్తాన్ నా మాట వింటుందో వినదో అని మరి అమెరికా అడ్డుపడిందో తెలియదు. ఇప్పుడు పాకిస్తాన్ ఏమో అయోమయంలో పడిపోయింది.